హాయ్ అండి, welcome to Krish kitchen. ఈరోజు మనందరి కోసం ఒక విషయాన్ని తీసుకొచ్చానండి. పనసకాయ అంటే ఏంటో మనందరికీ తెలుసు కదండి. దానివల్ల కలిగే లాభాలు చూద్దాం, వచ్చేయండి. పనసకాయ మన శరీరానికి ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి రక్షించడంలో సహాయపడుతుంది. అదేవిధంగా పనసలో ఉండే ఫైబర్ మరియు పొటాషియం రక్తపోటు నియంత్రించడంలో మరియు చెడు కొలెస్ట్రాల్ను తగ్గించడంలోనే సహాయపడుతుంది. పనసలో ఉండే ఫైబర్ వల్ల రక్తంలో చక్కెర స్థాయిని తగ్గించి నియంత్రించడంలో సహాయపడుతుంది. అదేవిధంగా షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు తప్పనిసరిగా పనసపండును తీసుకోవాలి. పనసపండు తినడం వలన ఈ పనసపండు శరీరానికి ఒక ఇన్సులిన్ లాగా లాగా సమానం అవుతుంది. ఈ మనం ఇప్పుడు ఒక పనసపండుని తీసుకుందాం. చూడండి, ఒక పనసపండుని తీసుకొని దాన్ని కట్ చేయడానికి ఒక కత్తి తీసుకోవాలి. ఆ తర్వాత ఒక బౌల్లో ఆయిల్ తీసుకోవాలి. పనసపండుని ఇట్లా కట్ చేసుకోవాలండి. దీన్ని మనము ఒక నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి పనసపండుని. ఎందుకని అంటే మనము నాలుగు భాగాలు కట్ చేసుకున్న తర్వాత లోపల ఉన్న పండు తీయడానికి కొంచెం మనకి ఈజీగా ఉంటుందండి. ఇవి మనం పనసపండుని కట్ చేసిన తర్వాత ఇట్లా మనం దాన్ని మనం రెండు పీసెస్ లాగా చేయడానికి మన చేయడా చేసే ముందు చేతికి ఆయిల్ రాసుకోవాలండి. ఎందుకనంటే పనసలోని కట్ చేస్తుంటే ఒక జిగురు అనే పదార్థం ఉంటుంది. ఆ జిగురు పదార్థము చేతులకు అంతగా అంటుకుపోతూ ఉంటుంది. అందుకని పనసపండు మనం ఒలిసే ముందు, కోసే ముందు చేతికి ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ రాసుకొని దాన్ని బాగా ఇట్లా ఒక్కొక్కసారి ఒకళ్ళ వల్ల కాదు, పెద్ద పనసపండు అయితే ఇద్దరు పట్టుకొని దాన్ని టూ పీసెస్ కింద చేయాలి. ఇట్లా కత్తితోని కోసిన తర్వాత ఇంకోండి ఈ విధాయకంగా వస్తుంది. ఆ జిగురు కనిపిస్తుంది కదండి, ఆ జిగురు పోవాలంటే మనము ఈ ఆయిల్ అనేది యూజ్ చేయాలి. అందుకని ఆయిల్ చేతులకి ఫుల్గా పట్టించుకొని ఉండాలండి మనం ఆ పండు ఒలిసేటప్పుడు. కాబట్టి చూడండి, ఇప్పుడు దాన్ని ఇప్పుడు రెండు పీసెస్ అయింది ఒక పనసపండు. ఇప్పుడు దాన్ని ఇంకొక రెండు రెండు పీస్ అంటే నాలుగు, మొత్తం నాలుగు పీసెస్ చేసుకోవాలి. అది పీసెస్ కింద చేసుకుంటే లోపల ఉన్న పండుని వలవడానికి చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, అట్లా చేసుకున్న తర్వాత చేతులకి ఆయిల్ మంచిగా పోసుకొని ఆ పండు అనే దాన్ని వలవాలండి. మనము వలిసిన తర్వాత ఆ పండు ఏదైతే ఉందో మనము అది ఫ్రెష్గా ఉన్నప్పుడే తీసుకోవాలి. తీసుకుంటే కూడా చాలా అంటే చాలా మంచిదండి. ఎందుకంటే మనం చూసాం కదా దానివల్ల కలిగే ప్రయోజనాలు. ప్రతి ఒక్కరూ కూడా ఈ సీజనల్ పండు పండులాగా వస్తుంటాయి అన్నీ. ఈ సీజనల్ పండ్లు మనము ఖచ్చితంగా తినాలండి. ఎందుకంటే ప్రతి ఒక్క పండులో కూడా ఒక్కొక్క రకమైన విధమైన మంచి గుణాలు ఉంటాయి. కాబట్టి మనం వాటిని ఎప్పుడైనా కూడా మిస్ కాకూడదు. దానికోసం అని చెప్పేసి అందరూ కూడా పనసను తినాలి. చూడండి, ఆ పండు అట్లా తీసుకొని ఒలుచుకున్న తర్వాత అట్లా తయారవుతుంది పండు. దాన్ని దాన్ని తినడం కూడా చాలా అంటే చాలా ఈజీగా ఉంటుందండి. పనసపండు మనము తినే ముందు అదిగో చూడండి, ఒలిసిపెట్టి ఉన్న ఉన్నాయి కదా తొనలు, ఆ విధంగా తయారవుతుందండి. ఎప్పుడైనా చేతికి ఆయిల్ రాసుకోండి. ఆయిల్ అనేది దాన్ని తీయడానికి చాలా ఈజీ అవుతుంది. అట్లా ఒక బౌల్లోకి వేసుకున్నాక ఇట్లా తయారవుతాయి మనకి పనసపండు అనేది. పనసపండు పిల్లలు, పెద్దలు, డయాబెటీస్ ఉన్నోళ్ళు, మధుమేహం ఉన్నోళ్ళు ప్రతి ఒక్కరు కూడా తినాలండి. ఎందుకంటే అది మంచిగా చేస్తుంది మనకి. కాబట్టి ప్రతి ఒక్కరు తీసుకోవాలి. విలువైన సమాచారం మీకు ఇచ్చాను. Thank you అండి. Thank you so much.